తెలుగును గౌరవిస్తూ మన సాంప్రదాయాలకు అనుకూలంగా, మన సాంప్రదాయానికి అనుగుణంగా ఒక చిన్న కవిత రాశాను. దాన్ని చదివి వినిపిస్తాను. ఎవరిది తప్పందాము, తప్పు ఎవరిదందాము అనేది శీర్షిక ప్రియం. ఎవరిది తప్పందాము. గత చరిత్రలు తవ్వే కొద్దీ గతుకులైన బతుకులే కనిపిస్తున్నాయి. గత చరిత్రలు తవ్వే కొద్దీ గతుకులైన బతుకులే కనిపిస్తున్నాయి. అధికార దాహంతో చేసిన దుర్మార్గపు అంధకారమే కనిపిస్తుంది. అధికార దాహంతో చేసిన దుర్మార్గపు అంధకారమే కనిపిస్తుంది. ఎందుకు? నాడు చాతుర్వర్ణం పేరుతో, నాడు చాతుర్వర్ణం పేరుతో మనుషుల మధ్య అంతరాలు సృష్టించి అదే సనాతన ధర్మం నియమ నిబంధనలు అన్నారు. చాతుర్వర్ణ వ్యవస్థను సృష్టించి అదే సనాతన ధర్మం యొక్క నియమ నిబంధనలు అన్నారు. అణగారిన జాతులను ఆగం చేశారు. అణగారిన జాతులను ఆగం చేశారు. ఇస్లాం క్రైస్తవ సంఘాలను బలపడేలా చేశారు. ఇస్లాం క్రైస్తవ సంఘాలను బలపడేలా చేశారు. మనలో లేని ఐక్యతను, మనలో లేని ఐక్యతను సాకుగా తీసుకున్న పరాయి జాతులు, మనలో లేనటువంటి ఐక్యతను సాకుగా తీసుకున్న పరాయి జాతులు మనలో మనమే తన్నుకు సచ్చేలా చేశారు. మనలో మనమే తన్నుకు సచ్చేలా చేశారు. తీరని గాయాన్ని చేసి మళ్ళీ మళ్ళీ దాన్నే గెలుకుతూ పుండు మీద కారం చల్లినట్లుగా మంటను రేపుతున్నారు. పుండు మీద కారం చల్లినట్టుగా మంటను రేపుతున్నారు. మహానుభావుడు అంబేద్కర్ దయ వల్ల, మహానుభావుడు అంబేద్కర్ దయ వల్ల కడజాతులు కళ్ళు తెరిచి, కడజాతులు కళ్ళు తెరిచి లోకాన్ని పూర్తిగా చూసేసరికి జరిగే అనర్థం పూర్తిగా జరిగిపోయింది. జరిగే అనర్థం పూర్తిగా జరిగిపోయింది. దేశం పూర్తిగా పరాయిల కనుసన్నల్లోకి వెళ్ళిపోయింది. దేశం పూర్తిగా పరాయిల కనుసన్నల్లోకి వెళ్ళిపోయింది. నేడు, మరి నేడు సనాతన ధర్మము, సాంప్రదాయము ప్రమాదంలో పడిపోయిందంటే దానికి ఎవరు కారణం? సనాతన ధర్మము, సాంప్రదాయము ప్రమాదంలో పడిపోయిందంటే దానికి ఎవరు కారణం? ఖచ్చితంగా మనమే.
ఖచ్చితంగా మనమే, మన సనాతన సాంప్రదాయ ధర్మ కార్యకర్తలు, మన సనాతన సాంప్రదాయ ధర్మకర్తలు, పెద్ద పెద్ద లీడర్లు నేడు మళ్ళీ మనమంతా ఒకటే, మన సాంప్రదాయం కాపాడుకుందాం అంటున్నారే, మన సాంప్రదాయం కాపాడుకుందాం అంటున్నారే, చాలా సంతోషం, చాలా సంతోషం. నాడు జరిగిన ఆ అజ్ఞానపు కట్టుబాట్లు, నాడు జరిగిన ఆ అజ్ఞానపు కట్టుబాట్లు, కులాల కుంపట్లు ఇకనైనా లేకుండా చేద్దాం. నాడు జరిగిన అజ్ఞానపు కట్టుబాట్లు, కులాల కుంపట్లు నేడైనా లేకుండా చేద్దాం అనే నిర్దిష్టమైన నిర్ణయంతో కట్టుబడి ఉంటేనే కానీ, కట్టుబడి ఉంటేనే కానీ మన దేశ సంప్రదాయాన్ని కాపాడుకోలేము, మన దేశ సంప్రదాయాన్ని కాపాడుకోలేము. మరి గుడ్డి కన్నా మెల్ల నయం, గుడ్డి కన్నా మెల్ల నయం అన్నట్లుగా తప్పైనా ఒప్పైనా మనమంతా ఒకే తల్లి బిడ్డలం, మనమంతా ఒకే తల్లి బిడ్డలం, మనదంతా ఒకే రక్తం, మనదంతా ఒకే రక్తం. గతాన్ని వదిలేద్దాం, గతాన్ని వదిలేద్దాం. పెనం మీద నుండి పొయ్యి మీద పడిన సందంగా, పెనం మీద నుండి పొయ్యి మీద పడిన సందంగా మారిన మన బ్రతుకులను ఇకనైనా బాగు చేసుకుందాం. మన బ్రతుకులను ఇకనైనా బాగు చేసుకుందాం. నిజమే, మతాల మారణహోమం జరుగుతుంది. నిజమే, మతాల మారణహోమం జరుగుతుంది. దాన్ని ఆపాలంటే పక్షపాతాలు లేకుండా ఒకటవ్వాలి. దాన్ని ఆపాలంటే పక్షపాతాలు లేకుండా ఒకటవ్వాలి. ఇకనైనా పార్టీలకు అతీతంగా, ఇకనైనా పార్టీలకు అతీతంగా దేశాన్ని కాపాడుకుందాం. ఇకనైనా మారకపోతే మరి తప్పు ఎవరిదన్నా?